శ్రీ శివశక్తి విజయదుర్గ ఆశీస్సులతో మల్లాది హనుమయ్య మెమోరియల్ పిఎస్ఆర్ బుల్స్ పిండమైన సూర్య హర్షిక్ యాదవ్ గారు, ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు, రెంటాల రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా. మొత్తం 12 మంది రైతు సోదరులు వారి యొక్క పేర్లు నమోదు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా ఉంటే 5 నిమిషాల్లో మీ యొక్క పేరు నమోదు చేసుకోవాలని ప్రార్థిస్తాం. పేర్లు నమోదు చేసుకున్నటువంటి రైతు సోదరులు కూడా అందుబాటులో ఉండాల్సిందిగా తెలియజేస్తున్నాం.
నేను ఏదో ఇద్దరు పేర్లు ఏమో చెప్తున్నాడు, నేను ఏదో పేరు అని చెప్తున్నాడు.
అడవిదేవరపల్లి వచ్చినాయి వాళ్ళకి.
ఇంకా మారలేదు.
అడవిదేవరపల్లి
వచ్చింది
రైతన్నలకు విజ్ఞప్తి, ఇప్పుడు చెప్పారు కదా కమిటీ వారు, ఎవరైనా పేరు నమోదు చేసుకొని ఉండకపోతే ఒక 5 నిమిషాలు.
హలో అన్న, ఒక్క నిమిషం అన్న, ఫోన్ మాట్లాడాలి.
అన్న, ఏదో చెబుతున్నావు చెప్పన్నా.
ఆడ బేటా వేస్తున్నారంటే మరి ఇక్కడ ఓపెనింగ్ కడతాను
తీస్తున్నాంలే అన్న.
చూసి వచ్చానులే. మరి అడగాలగా మనం, నాకు చెప్పాడు నేను ఓపెనింగ్ కడతానని.
ఈ మధ్య 3 రోజుల నుంచి చెప్తుండు.
రోజు నేను ఆ రోజు అసలు ఫస్ట్ రోజు కట్టుకోమన్నా ఓపెనింగ్. మేటలో ఉన్నాడు మరి, అదే అర్థం కాలే. ఎవరు డ్రైవర్ ఎవరు వాళ్ళకి
తిరుపతి
మరి అది ఎర్రగొండ ఒప్పుకోలే గ్రౌండ్లో కట్టారు.
హుసేను, మన ఓపెనింగ్ వస్తున్నాయి రాలేదా?
అదేంది 3 రోజుల నుంచి మొన్న కట్టమంటే హుసేను, మొన్న ఫస్ట్ రోజు కడదామంటే కేటగిరీ కడతానంటే నువ్వు బంగారం మేము అనౌన్స్ చేసి చెప్తుంటే ఆరుపాల పంట పెట్టేవాళ్ళం కాదు. ఎగ్జిబిషన్కి ఏమైంది?
కృష్ణ ఒక 500 చిల్లర ఇవ్వయ్యా.
ఎవరు అంటారంటే అంజియా
సరిపోయి నీకా?
అది వచ్చిన ఎనిమిది వదిలేయండి.
11 వస్తాయి, 10 వస్తాయి.
ఏదన్నా తిరొచ్చినావా?
వెంకటరెడ్డనా మూర్తిరెడ్డి అన్న ఫోన్ చేయి.
ఈరోజు క్రౌడ్ ఎక్కువ అవుతుందో చెప్పలేం. ఉంటుంది తెలియదు, పోయేది తెలియదు సిగ్నల్. అవునన్నా, ఈరోజు చేస్తారన్న యాంకరింగ్ నారాయణ స్వామి గారు. నాకు గంగాధర తిన్నాను, మీరు తిన్నారా అన్న? బాబాయ్ కొద్దిగా కట్టేసుకుంటా బాబాయ్, అట అనిపించేసుకో.
500 ఆఫ్ చేయండి, ఆఫ్ చేయండి. రావాలి.
ఓకే. ఈరోజు నిర్వహించే కేటగిరీ భాగం బండ వచ్చేసి అన్న ఇటు పట్టుకో ఒకసారి. అన్న బండ బరువు వచ్చేసి 14.5 కింటా ఉంటుందన్న. బండ బరువు 14.5 కింటా ఉండొచ్చు బండ బరువు వచ్చేసి. పందెం నిర్వహించే కోర్టు అన్న, కోర్టు బాగా గట్టిగా ఉందన్న. కోర్టు వచ్చేసి బురుగు బురుగు ఏం లేదన్న. కోర్టు బాటుకైతే బాగా గట్టిగా ఉంది. నా డ్రా ఒక 5 నిమిషాలు ఎవరు రావాలంటన్నా, పెద్దవారు రావాలంట. లైవ్ తిట్టినా కంటిన్యూ ఉంటుందన్న, లైవ్ ఏం కట్ చేయను అన్న. గఫార్ అన్న చెప్పండి అన్న. అన్న నాకు ఎవరన్నా ఐడియా లేదన్న నాకు. అన్న ఇక్కడ కోర్టులో వచ్చేసి ఒక 6-7 జతలే ఉండేది, మిగతా లేవన్నా, ఊర్లో దించారంట. కోర్టులో వచ్చేసి ఒక 6-7 జతలు ఉంటాయన్న అంతే. పుచ్చకాయలు అన్నోళ్ళు కూడా రాలేదన్న. మరి ఎద్దులు కోర్టులు అయితే లేవు, బయట ఎక్కడ ఉన్నాయేమో. ఇప్పుడున్న ఎద్దులు వచ్చేసి ఆరుగా బాబాయ్ ఒక జత, జీపీ చౌదరి బుల్స్, అలాగే భూమా నిర్విఘ్నారెడ్డి ఒక జత, అలాగే గోన నరసింహారెడ్డి ఒక జత. ఇంక 2 జతలు ఒకటి ఉన్నాయి, ఇంక 2 జతలు ఉన్నాయన్న.
అన్న శరత్ అన్న గుడ్ మార్నింగ్ అన్న. అన్న జిఎంఆర్ బుల్స్ వారు లేరన్నా. నా ఆర్కే బుల్స్ వచ్చాయన్న. ఆర్కే బుల్స్ డ్రాలో పెరుగుతూ రాపిచ్చారన్న. మన మొత్తం ఇప్పుడు 12 జతలు ఎంత పేర్లు నమోదు చేసుకున్నారన్న ఇప్పటికైతే, ఇప్పటివరకు అయితే. లైవ్ ఎలా వస్తుంది ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అన్న. లైవ్ చూసే ప్రతి ఒక్కరు అలాగే కొత్త విషయాలు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్న పుచ్చకాయలు బుల్స్ వచ్చాయన్న. వీడియో తీయడానికి ఇక్కడ కోర్టులు ఎద్దులు లేవన్న వీడియో తీద్దామనుకుంటే. అన్న విష్ణు అన్న హాయ్ అన్న, గుడ్ మార్నింగ్ అన్న విష్ణు అన్న. అన్న thank you అన్న. శరత్ అన్న thank you అన్న. అన్న లేదన్నా రాలేదన్నా, మంగు రమాదేవి గారు రాలేదన్నా. లేదన్నా ఎవరు రావాలంటే పెద్ద రావాలంటన్నా, ఒక 5 నిమిషాలు అన్నారన్న. అందుకే నేను లైవ్ ఇటు తీసుకొని వచ్చిన బయటికి. లైవ్ కంటిన్యూ పెడతాను లేనా, అప్పుడు దాకా మీకు కోర్టు అవి చూపిస్తూ ఉంటూ. నా డ్రా తీయలేదన్నా, ఎవరో పెద్ద మనిషి రావాలంట, అందుకని నేను అక్కడి నుంచి దూరం వచ్చిన కొద్దిగా, అక్కడ ఎందుకులే అని. డ్రా ఇంకా తీయలేదన్నా, తీస్తారు. డ్రా తీస్తే మైకులు వినిపిస్తుంది లేనా మీకు. నేను స్టాండ్ దగ్గరికి వచ్చిన. నా డిపిఆర్ మెమోరియల్ డిసిఎస్ఆర్ బుల్స్ వారు రాలేదన్నా. ఈరోజు కూడా జత జత మంచి కాంపిటీషన్ ఉంటుందన్న. ఎందుకంటే పుచ్చకలన్న గారు, అలాగే ఆర్కే బాబాయ్ గారు, అలాగే జీపీ చౌదరి గారు, అలాగే భూమా నిర్విఘ్నారెడ్డి అవిఘ్నారెడ్డి గారు, అలాగే ఇంకా జతలు ఐడియా నాకు పేర్లు ఐడియా లేదన్న. ఇంకా ఉన్నాయన్న జతలు, మంచి మంచి జతలు ఉన్నాయన్న ఈరోజు అయితే. రేపు ఇంకా ఫుల్ కాంపిటీషన్ ఉంటుందన్న. రేపు వచ్చేసి రేపు గన్నవరం రాజా చౌదరి గారు, ఆర్కే బాబాయ్ గారు,
యర్రగొండపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన గౌరవనీయులు శాసనసభ్యులు చంద్రశేఖరన్న గారి సారథ్యంలో జాతీయ స్థాయి ఎడ్ల పందెములకు స్వాగతం, సుస్వాగతం.
బీరం బుల్స్ సాంబా ధర్మ అనుకుంటున్నా, బీరం బుల్స్కి వస్తున్నాయన్న.
ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి. ఈ గ్రౌండ్ ని ప్రజలకు ఇంత మంచి గ్రౌండ్ ఇచ్చి సహకరిస్తున్న మన ఒంగోలు కృతజ్ఞతలు.
లేదన్నా జిఎంఆర్ బుల్స్ రాలేదన్నా.
రాయపాటి విశ్వేశ్వరరావు గారు, కోర్టు ఆర్గనైజర్ సలహాదారులు సూరపనేని రాధాకృష్ణ ప్రసాద్ గారు, నారాయణ స్వామి గారు, వెంకటరామరెడ్డి గారు, దుర్గి శ్రీను గారు, అలాగే మన నాయకులు అన్న ఒంగోలు మురళీధర్ గారు, తెలకాపు వెంకటరెడ్డి గారికి, గ్రౌండ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అన్న మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నా.
నా సురేష్ ఇంకా తీయలేదన్నా, ఎవరో పెద్దలు రావాలంట, అందుకు ఆగినాను కొద్దిగా. శరత్ అన్న తిన్నా అన్న, మీరు తిన్నారన్నా?
వాన వచ్చినా కానీ ఆటని ఇంత బాగా కొనసాగిస్తున్నారు. మీ కష్టం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చూస్తున్నా. మీరందరికీ ప్రతి ఒక్కరికి కూడా యర్రగొండపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం మీ అందరికీ కూడా.
అలాగే ఈ మూడో రోజు ఈ బండల ప్రదర్శనకి ముఖ్య అతిథులుగా వచ్చేస్తున్న అధిరథ మహారాజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు,
అన్న ఇంకా డ్రా తీయలేదన్నా, డ్రా పేర్లు రాస్తున్నారు
అలాగే అంబటి రాంబాబు గారు మాజీ మంత్రివర్యులు, అలాగే సింగారెడ్డి సతీష్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ స్టేట్ ప్రధాన కార్యదర్శి, అలాగే కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు ఎక్స్ఎమ్మెల్యే తాడిపత్రి, గడికోట శ్రీకాంత్ రెడ్డి ఎక్స్ఎమ్మెల్యే రాయచోటి, why Sivarama Reddy గారు ఎమ్మెల్సీ ఉరవకొండ, కుందూరు నాగార్జున రెడ్డి గారు ఎక్స్ఎమ్మెల్యే మార్కాపురం, వెన్నపూస రవీంద్ర రెడ్డి గారు YSRCP state panchayat president, Chityala Vijayabhaskar Reddy గారు YSRCP IT wing working president గారు, చుండూరు రవినాథ్ గారు వైఎస్ఆర్సీపీ ఒంగోలు ఇన్ఛార్జి, వరికూటి అశోక్ బాబు గారు వైఎస్ఆర్సీపీ గోవూరు ఇన్ఛార్జ్, చింతలపూడి అశోక్ కుమార్ గారు అద్దె ఇన్ఛార్జ్ గారు. ఈ కార్యక్రమానికి ఈ రోజు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంకా మరింత ఉత్సాహంగా జరుపుకునేలాగా చేస్తున్న వారందరికీ హృదయపూర్వక అభినందనలు.
అన్న. ఈరోజు యాంకరింగ్ నారాయణ స్వామి గారు చేస్తారన్న. నారాయణ స్వామి గారు అలాగే కొండ వెంకటరామరెడ్డి గారు చేస్తారన్న యాంకరింగ్ ఈరోజు.
అలాగే కమిటీ వారు సంసిద్ధంగా ఉన్నారు. కార్యక్రమాన్ని ఇక కాసేపట్లో మన ఎమ్మెల్యే యర్రగొండపాలెం శాసనసభ సభ్యుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. ఇక్కడికి వచ్చినటువంటి రైతులందరికీ ఒకసారిగా మీ అందరినీ అలాగే మీకు వచ్చిన సభ్యులందరూ కాస్త అలవాటుగా ఉండాలి. నిజంగా ఇలా చెప్పండి అంటే రైతులకి నిజంగా అభినందనలండి. ఏంటంటే మేము సర్పంచ్కి ఎలక్షన్ నిలబడితే ఒక 6 లక్షల మీద 5 సంవత్సరాలు పేరు ఉంటుంది, ఒక అది ఇది ఉంటుంది, చాలా రోజులు గౌరవం ఉంటాం. కానీ ఒక్క రోజు ఎట్ల ప్రదర్శన ఈ జనాల్ని ఆనందింపజేయడానికి, అలాగే ఒక్కరోజు.
అన్న డ్రా తీస్తున్నప్పుడు లైవ్ పెడతాను నేను అయితే. Okay okay friends, thank for watching.
పందెం గెలవడానికి మీరు నిజంగా ఎన్నో లక్షలు.